హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నాం అనమాట. టూ కలర్స్ అండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒకటి పింక్, ఒకటి బ్లూ కలర్ కాంబినేషన్. ఇట్లా మనకి అవి ఒక ట్వంటీ, ఇవి ఒక ట్వంటీ అంటే ఫార్టీ సారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా చూసి అయితే ఆర్డర్ చేసుకోండి. రెండు సారీస్ కూడా కట్టుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్, ఇది సూత్రాల గోల్డ్స్ మోడల్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఇది చూపించేస్తాను. ఇట్లా చాలా బాగుంటుందండి ఇది. అంతకుముందు మనకి లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది మధ్యలో, ఇప్పుడు అది కాకుండా కొంచెం ఫ్యాన్సీ మోడల్లో ఇట్లా ఇచ్చారనమాట. నేను ఎంత నాకైతే ఎంత లెంత్ అయితే వచ్చిందో అంతే ఉంటుంది. ఇదిగోండి వేరేది ఇది. ఓకే, ఇట్లా ఉంటాయి లైన్స్. మేము వెనకాల అడ్జస్ట్ చేసుకునేలాగా ఇలా పెట్టుకున్నాము పైకి కనిపించాలని. మీకు ఇంకొంచెం లెంత్ అయితే వస్తుంది, షార్ట్ అనుకుంటారేమో. ఇది only four twenty five rupees మాత్రమేనండి. కోడ్ ఉంది దీని మీద చూడండి, కోడ్ చూసుకుని దీని స్క్రీన్ షాట్ ఇలా తీసుకుంటే మాకు ఈజీ అవుతుంది. Only four twenty five rupees. సపరేట్గా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఈ బ్లాక్ బీడ్స్ని. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ వేసుకునేటువంటి శారీ చూపిస్తాను. ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది సిస్టర్, మీరు దాన్ని ఫాలో అయితే కనుక ఈజీగా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏ చీర అయితే కావాలో ఆ చీర నంబర్స్ ఇస్తే నంబర్స్, నంబర్స్ లేకపోతే కనుక నార్మల్గా ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే పెట్టండి. పెట్టిన తర్వాత ఈ చీర ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేసిన వాళ్ళకి మేము సపరేట్ పెడతాం. ఒకవేళ ఇన్ కేస్ ఉంది అని చెప్పినా కూడా కన్ఫర్మేషన్ కాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ అయితే పోస్టల్ సర్వీస్ తీసుకోవట్లేదు, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే అండి. ఇన్ కేస్ పోస్టల్కి ఉంది అనుకోండి, మీరు మీకు కావాలి కంపల్సరీ ఆ శారీ అంటే కనుక డిటీడీసీకి పంపించేస్తాము. నియర్ బై ఉన్న డిటీడీసీకి వస్తుంది, వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు మీకు తీసుకెళ్ళమని చెప్పి, మీరు వెళ్ళి తీసుకునేలాగా ఉంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి ప్రజెంట్ అయితే. ఓకే, ఫస్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. బ్లూ కలర్ మీద వైట్ కలర్తో ఫుల్ డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. శారీ అయితే మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. శారీ కట్టుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఎక్కడ రఫ్నెస్ అనేది ఉండదు. క్లాత్ కూడా ప్రీమియం క్లాత్ ఉంటుంది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా డిజైన్, సేమ్ డిజైన్లోనే పింక్ కలర్ అనమాట. అది కూడా నేను మీకు కట్టుకుని చూపిస్తాను. డైలీ వేర్ శారీస్ ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అన్షూ టఫీ శారీస్ అనే దాంట్లో పెడతాం కదా, అన్షూ టఫీ శారీస్లోనేమో ఫ్యాన్సీ అండ్ పార్టీ వేర్ పెడతాము. ఇక్కడ మనం డైలీ వేర్ శారీస్ పెడతాము. డైలీ వేర్ శారీస్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీరు రెగ్యులర్ వేర్కి సంబంధించినటువంటి శారీస్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? బ్లౌజ్ ఇది, కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూసుకోండి. నెక్స్ట్ పింక్ కలర్ శారీ కట్టుకుని వచ్చేస్తా. నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేసరికి పింక్ కలర్లో వచ్చిందండి. పింక్ కలర్ మీద సేమ్ టైప్ ఆఫ్ డిజైన్. అవి కూడా మనకి ఇక్కడ ఒక టెన్, ఇక్కడ ఒక టెన్, ట్వంటీ ఉంటాయండి. ఇవి ఒక టెన్, ఒక టెన్ కలిపితే మనకి టోటల్గా ఫార్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ డిజైన్ అంతా చూసారు కదా, సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట, ఏమాత్రం చేంజ్ ఉండదు. సేమ్ వచ్చింది పింక్ కలర్ కాంబినేషన్లో. దీనికి బ్లౌజ్ కూడా అండి ఈ కలర్లో ఇచ్చారు బ్లౌజ్.
కొంచెం డిఫరెంట్ లుక్లో సెల్ఫ్ డిజైన్తో ఉంది బ్లౌజ్. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి మీరు మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. పెట్టండి. పెట్టిన తర్వాత ఈ చీర ఉంటే లేకపోతే ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేస్తే కనుక ఆ చీర ఒకటి ఉన్న వెంటనే మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మీ నేమ్ మీద మేము పక్కన పెట్టేస్తాం. ఓకేనా? Love you all. కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా అన్షు టఫీ శారీస్లో కానీ డైలీ వేర్ శారీస్లో కానీ శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. Love you all. Thank you.